కాబట్టి ఏదైనా వికలాంగుల యొక్క మనోభావాలను దెబ్బతీసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి రేపు ఆగస్టు పదమూడవ తేదీన మన్యం శ్రీ మందకృష్ణ మాదిగ గారు వికలాంగులందరినీ కూడగట్టి వికలాంగుల సత్తాన్ని చూపించాలని నిర్ణయించారు. మహాగర్జనకు తెలంగాణ వికలాంగుల సమాజం అంతా కూడా, అన్ని సంఘాలు కూడా సపోర్ట్ చేయండి. ముఖ్యంగా ఆనాటి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర అధ్యక్షులుగా, వికలాంగుల హక్కుల పోరాట సమితికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న పుణ్య నాగేశ్వరరావు గారు, ఇంకా అందే రాంబాబు గారు, ఇవన్నీ వీళ్ళందరూ కూడా ఒకేసారి ఒకే తాటిపైకి కలిసి వచ్చి రేపు పద ఆగస్టు పదమూడవ తారీఖున జరగబోయే మందకృష్ణ మాదిగ గారి మహాగర్జనలో పాల్గొని వికలాంగుల శక్తిని చూపించాలనేసి ప్రేమపూర్వక.